హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తన చేయి పట్టుకుని ఇక్కడే పడుకోవే అన్నాడు క్యూట్గా. ఏంటి ఇక్కడ? ఇక్కడెక్కడ పడుకోవాలి? మరి నువ్వెక్కడ పడుకుంటావు అని కళ్ళెగరేసింది. ఇద్దరం బెడ్ మీదే పడుకుందాం ప్లీజ్ రాక్షసి. నేను రాక్షసినా? అవును, నాకన్నీ నువ్వేరా అంటూ తన మాట కోసం చూడకుండా చేయి పట్టుకుని వెళ్ళి తన్ని బెడ్ మీద పడేసి తన పక్కన చేరాడు. రే ఏంట్రా నువ్వు చేస్తున్న పని అంది చిరుకోపంగా. కనిపించట్లేదా? మామూలుగా అడిగితే వినట్లేదు నువ్వు. రేపు మార్నింగ్ వెళ్ళిపోదులే, ఇప్పుడు పడు ఇక్కడే పడుకో అని తనకి కొంచెం దూరం జరిగి పడుకున్నాడు. ఇద్దరి మధ్యలో పిల్లోస్ పెట్టింది. ఇవెందుకు పెట్టావే అన్నాడు అయోమయంగా. నువ్వు నా మీద కాళ్ళు చేతులు వేయకుండా గుడ్ నైట్ అని పడుకుంది నవ్వుకొని. నోట్లో నోట్లో తనని బండబూతులు తిట్టుకొని అతను కూడా పడుకున్నాడు. అయితే డైవర్స్ ఇచ్చేయి అంది కోపంగా. డైవర్స్ కాదు, నేను అలాంటి పిచ్చివాటిని నమ్మను. అందరూ నమ్ముతున్నారు కదా, నువ్వు నమ్మడానికి ఏమైంది? అందరూ గడ్డి తింటున్నారని నేను తినను. నా వేలో నేను వెళ్తాను. నా గురించి తెలిసి కూడా ఇలా అడగటం బాలేదు. నీ గురించి తెలిస్తే ఇలా ఎందుకు ఉంటాను? అయినా అదంతా నాకు తెలియదు. ఇప్పుడేమంటావు? నేను డైవర్స్ ఇవ్వను. నీ మెడలో తాళి కట్టాను కాబట్టి ఆ తాళి నువ్వే తెంచేయి అన్నాడు సైడ్ స్మైల్తో. డ్రై డైవర్స్ ఇస్తే దూరంగానే ఉండొచ్చు కదా, ఎందుకు తాళి తీయడం అంది అతని మాటలు వినలేక. నాకు డైవర్స్ వద్దని చెప్పాను కదా, నాకు తాళి నాకు నా తాళి నాకు కావాలి. అది కూడా నువ్వే తీసి ఇచ్చేయాలి. తర్వాత విధవరాలుగా అంటుండగానే బావా ప్లీజ్ అంది కళ్ళు గట్టిగా మూసేసి చెవులు చేతులతో మూసుకొని. ఎందుకే చెవులు మూసుకుంటున్నావు? ఉన్నమాటే కదా నేను అన్నది అన్నాడు రెక్లెస్గా. బాబా ప్లీజ్ అలా మాట్లాడకు. ఇప్పుడేం కావాలో చెప్పు అంతే, కానీ అలా మాట్లాడకు, నీకు దండం పెడతానంది చేతులు జోడించి. అయితే నేనేం చెప్తే అది చేస్తావా? భయంగా చూసింది అతన్ని. కంగారు పడకు, నీ పర్మిషన్ లేకుండా నువ్వు నన్ను తాకే వరకు నిన్ను ముట్టుకోనులే, కానీ భర్తగా నేను ఏం చెప్తే అది చేస్తాను అని చెప్పు ఓ అన్నాడు కన్నింగా. తన పర్మిషన్ లేకుండా ముట్టుకోనన్నాక రిలాక్స్ అయ్యి సరే చేస్తాను అంది చిన్నగా నా తలూపుతూ. గుడ్, రేపు మనం షాపింగ్కి వెళ్తున్నాం. నీ బట్టలు కూడా నేనే సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు నువ్వు చెప్తే మళ్ళీ ఏమంటాడో అనుకుని భయపడి అలాగే అన్నట్టు తలూపింది. తలూపడం కాదు, నోటితో చెప్పు అన్నాడు గంభీరంగా. సరే అంది బెదురుగా. ఇంకోసారి నీ నోట్లో నుండి డైవర్స్ అన్న పదం వస్తే ఏం చేస్తానో తెలుసు కదా అన్నాడు ఈవిల్ స్మైల్తో. తెలుసు. షాపింగ్ మాల్లో ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు అని సూటిగా అడిగాడు. అతను అలా అడిగేసరికి ఇంకోసారి మాల్లో జరిగిన దాన్ని గుర్తు చేసుకుని భయంగా ఒళ్ళంతా చెమటలు పట్టేసి వణికిపోయింది. తన్ని అలా చూసి దగ్గరకు తీసుకుని కూల్ ప్రిన్సెస్ కూల్, నీకేం భయం లేదు, నేనున్నాను కదా అంటూ అతని ధైర్యం చెప్తుంటే అతని టీషర్ట్ కాలర్ని గట్ ఇంకా గట్టిగా పట్టుకొని గుండెల్లో ఒదిగిపోయింది. సామ్రాట్ లాలనగా మాట్లాడుతూ ధైర్యం చెప్తుంటే అతని గుండె చప్పుడు తనకి చెవులకి లీలగా వినిపించి ధైర్యాన్ని ఇచ్చింది తనకి. చాలాసేపటికి నార్మల్ అవ్వడంతో అతని నుండి దూరం జరిగి నన్ను ముట్టుకోకు అంటూనే ఎందుకు ముట్టుకుంటున్నావు అని సీరియస్గా అడిగింది తను. నీకు నిజంగానే పిచ్చి ఉందే, భయపడుతున్నావని కన్సోల్ చేస్తే ముట్టుకున్నావని అరుస్తున్నావు. నీకు ఆ దేవుడు బ్రెయిన్ పెట్టాడు కానీ అందులో తెలివి పెట్టడం మర్చిపోయాడు. ఇంత కూడా ఆలోచించకుండా అరుస్తున్నావు. సచ్చినోడా, నన్నే అంత మాట అంటావా అని పిల్లో తీసుకుని అతన్ని కొట్టబోయింది. అతని పిల్లోలో పిల్లోని పట్టుకొని ఎక్కువ చేయకుండా మూసుకొని పడుకో, లేకపోతే ఈ రాత్రంతా నేను పడుకునేది బెడ్ మీద కాదు నీ మీద అని ఈవిల్గా చూశాడు. దెబ్బకు పిల్లో బెడ్ మీద వేసి అదే పిల్లో మీద తలపెట్టి గట్టిగా కళ్ళు మూసుకుంది. మామూలుగా చెప్తే అర్థం కాదు దీనికి, అయినా ఎందుకు అంతగా భయపడుతుంది? కన్సోల్ చే కన్సోల్ చేసేసరికి మామూలుగా అయి మళ్ళీ నన్ను దూరం పెడుతుంది అంటే ఏదో జరుగుతుంది అనుకున్నాడు అతను కూడా పడుకుని. కుషిత చదువుకున్నది అమెరికాలో అయినా పుట్టి బుద్ధి పుట్టి బుద్ధి ఎరిగినప్పటి నుండి ఉంది ఇండియాలోనే కావడంతో తనకి తాళి మీద పెళ్లి మీద అపారమైన నమ్మకం ఉంది. తాళి మెడలో నుండి తీసేస్తే భర్తకి ఏదైనా అవుతుందేమో అనుకునే పిచ్చిది. అందుకే సామ్రాట్ తాళి తీసేయ్ అనగానే తనకి తెలియకుండానే అలా రియాక్ట్ అయింది. అతను చెప్పిన పని చేస్తానని చెప్పింది. కానీ ఇప్పుడు ఏం ఏం చెప్తాడో ఏమో, ఏం చేయాలో అని కంగారు పడుతూనే టాబ్లెట్స్ ప్రభావంతో ఐదు నిమిషాల్లోనే నిద్రలోకి జారుకుంది. పడుకున్న సామ్రాట్కి ఎంతకీ నిద్ర రాలేదు. ఎందుకు కుషిత అలా భయపెడుతుందో అన్న ఆలోచన అతని మైండ్లో తొలచివేస్తుంటే లేచి కూర్చొని అసహనంగా తన వైపు చూశాడు. టాబ్లెట్స్ ప్రభావం బాగా పనిచేసిందేమో మత్తుగా ప్రశాంతంగా నిద్రపోతున్న తనని చూసి తెలియకుండానే కూలయ్యాడు. నా దగ్గర ఏం నిజం దాస్తున్నావే నువ్వు? నీ వాలకం చూస్తుంటే ఏదో పిచ్చి పని చేసేలా ఉన్నావు అనిపిస్తుంది. ఈసారి నా నుండి దూరం పోవాలని ఆలోచన వచ్చినా సరే ఏం చేస్తానో నాకే తెలీదు కోపంగా అనుకుని మళ్ళీ అంతలోనే మెల్లగా కూలై నిద్ర పోయిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి అటువైపు తిరిగి పడుకున్న తన మొహం చూశాడు. కాస్త ముందుకు వంగి గాఢ నిద్రలో ఉన్న తనని చూసి వెనుక నుండి హగ్ చేసుకుని పడుకుని, మాట తప్పుతున్నానని తెలిసే కానీ నేను దగ్గరుంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నిద్రలో కూడా నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ఇలానే ఇలా పట్టుకున్నాను అనుకుని వెనుక నుండి కొంచెం ముందుకు వంగి తన పాపిట్లో ముద్దు పెట్టకనే నిద్రలోనే సన్నగా నవ్వింది కుషిత. నాకు తెలిసే నీకు కూడా నేనంటే ప్రాణమని, కానీ అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నా మీద కోపమనే పొరని కమ్మేశావు. నిన్ను ఎలా దగ్గర చేసుకోవాలో నాకు తెలుసు ప్రిన్సెస్. నీ మనసులో ఉన్న మాటని నీ నోటితోనే బయట పెట్టిస్తాను అనుకుని ఇంకా గట్టిగా తనని చుట్టేసి కళ్ళు మూసుకున్నాడు.
తెల్లారి లేచేసరికి తన మీద ఏదో బరువుగా అనిపించేసరికి కళ్ళని కిందికి చూసింది నిషిత. తన మీద సుహాస్ కాలు చేయి ఉండటం చూసి అనుకున్నాను వీడు మళ్ళీ కాలు చేయి వేస్తాడని, ఎలా పట్టుకున్నాడో చూడు, పిల్లోని కూడా ఇంత గట్టిగా పట్టుకోరేమో అనుకుని అతని చేయి తీయాలని చూసింది. కానీ అదే ఇష్టం లేనట్టు ఇంకా గట్టిగా తనని చుట్టేసి తన మెడవంపుల్లో తలదాచేసరికి బిగుసుకుపోయింది. అతని వెచ్చని శ్వాస తన మెడవంపుల్లో తాకి గిలిగింతలు రేపుతుంటే గొంతు తడారిపోయింది. సు సుహా అంది కష్టంగా. బాబు డీప్ స్లీప్ కదా పలకలేదు. వీడు నిద్రపోతే పక్కన బాంబు పడినా లేవడనుకుని రే లేవరా అంది అతని చేయి తీయడానికి ట్రై చేస్తూ. అబ్బా ఏంటి నీ గోల, కొండ బరువు మీద పడ్డట్టు నా మీద వచ్చావు, లే నేను వెళ్ళాలి, ఆల్రెడీ సిక్స్ అయింది. పర్లేదు ఇంకో గంట పడుకో, చంపుతా ముందు లే అని అతని చేయి కాళ్ళు తన మీద నుండి తీసేసి లేచి కూర్చొని బెడ్ దిగబోయింది. నిద్రమత్తులోనే సగం కళ్ళు తెరిచి ఇంకొద్దిసేపు ఉండొచ్చు కదే అన్నాడు ముద్దుగా. లేదు, ఇది నేను లేచే టైం, నా టైం టేబుల్ నేను మార్చను. కావాలంటే నువ్వు ఈరోజు జిమ్కి వెళ్లకుండా ఇంకో గంట అలాగే పడుకో, నేనేం వద్దనను. రాక్షసి పోవే అని కసిరి బోర్లు తిరిగి పడుకున్నాడు. చిన్నగా నవ్వుకుని అతని జుట్టుని వేళ్లతో రబ్ చేసి వెళ్ళింది. ఆ స్పర్శకే అతని పెదవుల మీద నవ్వు. దీని మాయతో నన్ను పడేస్తుంది అనుకుని టెన్ మినిట్స్ తర్వాత సుహాస్ కూడా లేచి ఫ్రెష్ అయి జిమ్ రూమ్కి వెళ్ళాడు.